Hi hello నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. పార్లమెంట్ కి రకుల్ ప్రీత్ సింగ్. ప్రస్తుత యుగం సోషల్ మీడియా యుగం కాబట్టి సంచలనానికి ఏది అనర్హం కాదు అనే విధంగా పరిస్థితి ఉంది. కొంతమంది సినీ సెలబ్రిటీస్ కూడా అందుకు తగ్గట్టే తరచు సోషల్ మీడియాలో పోస్టులు, పిక్స్ని షేర్ చేస్తున్నారు. ఆ విధంగా సినిమాల కంటే సోషల్ మీడియా ద్వారానే బాగా పాపులర్ అవుతున్నారు. ఆ ఆనవాయితీని కంటిన్యూ చేస్తూ ప్రముఖ heroine Rakul Preet Singh today talk of the డేగా నిలిచింది. కుమారి రకుల్ ఇటీవలే శ్రీమతి రకుల్గా మారింది. తన ప్రియుడు జాకీ భగ్నానిని పెళ్లి చేసుకుని ఓ ఇంటిది అయ్యింది. తాజాగా ఢిల్లీలోని కొత్త పార్లమెంట్ భవనాన్ని జాకీతో కలిసి సందర్శించింది. ఇద్దరు ఏకంగా పార్లమెంట్ భవనం లోపలికి వెళ్లి ఫోటోలు దిగారు. వాటిని అలా దిగి ఇలా సోషల్ మీడియాలో షేర్ చేయడం ఆలస్యం వైరల్గా మారాయి. పైగా సత్యమేవ జయతే అనే క్యాప్షన్ని కూడా పోస్ట్ చేసింది. సోషల్ మీడియా ప్రేమికులైతే రకుల్ ఎప్పటికైనా పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేస్తుందేమో అని కమెంట్స్ పెడుతున్నారు. ఇక ఆమె సినీ కెరీర్ గురించి చెప్పుకోవాలంటే తెలుగులో దాదాపు అందరూ అగ్ర హీరోలందరితో సరసన నటించింది. నెంబర్ వన్ రేంజ్కి వెళ్ళే టైంలో బాలీవుడ్కి జంప్ అయింది. అక్కడ కొన్ని సినిమాలు చేసింది, కానీ బ్రేక్ మాత్రం రాలేదు. ప్రస్తుతం కమల్ శంకర్ల ప్రెస్టీజియస్ మూవీ ఇండియన్ టూ ఒకటే తన చేతిలో ఉంది. త్వరలో విడుదలకి సిద్ధమవుతుంది. ప్రస్తుతానికి అయితే తెలుగులో దాదాపు కనుమరుగైనట్లే. ఫ్యూచర్లో ఏమైనా మెరుస్తుందేమో చూడాలి.